Hi yes, welcome to I T V Entertainments. Telugu cinema ఇండస్ట్రీలో వైవిధ్యభరితమైన కథాంశాలను ఎంచుకుంటూ మంచి సినిమాలు చేస్తూ ఇండస్ట్రీకి వచ్చి తనదైన రీతిలో సినిమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్న హీరోల్లో Nani ఒకరు. Nani హీరోగా వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో తెరకెక్కించిన saripodhaa sanivaaram ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులను మెప్పించిందా లేదా అనేది ఈ రివ్యూలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే పోలీస్ ఆఫీసర్ అయిన SJ Surya చాలా మందిని బెదిరిస్తూ ఆక్రమణలు చేస్తూ ఉంటాడు. అదే సమయంలో ఈ వారం మొత్తం ఎవరు ఎలాంటి తప్పులు చేశారో రాసుకుంటూ శనివారం మాత్రమే అందరికీ తగిన గుణపాఠం చెప్పడానికి పూనుకుంటాడు హీరో. Nani కి సూర్యకి మధ్య గొడవ ఎక్కడ స్టార్ట్ అయింది, వీళ్ళిద్దరి మధ్యలో హీరోయిన్కి ఉన్న సంబంధం ఏంటి అనే విషయాలు తెలియాలి అంటే సినిమా చూడాల్సిందే. మిగిలిన రోజులు శాంతంగా ఉండే హీరో శనివారం ఎందుకు కోపం ప్రదర్శిస్తాడు అనే కథాంశంతో రూపొందించింది ఈ సినిమా. హీరో ఇంట్రడక్షన్ సన్నివేశంతో పాటు interval sweet, climax action episodes goose bumps తెప్పించేలా ఉన్నాయి. Racy screen play, high intention action sequence మంచి థ్రిల్లింగ్ను పంచుతాయి. saripodhaa sanivaaram అనే మూవీ ఓ రెగ్యులర్ కమర్షియల్ ఫార్మేట్ చిత్రం. అయితే శనివారం మాత్రమే ఫైట్ చేస్తాడనే కాన్సెప్ట్ బాగుంది. ఇక Nani ఈ సినిమాలో వన్ మ్యాన్ షోగా చేశాడు. నిజానికి Nani లాంటి గొప్ప నటుడు తన స్క్రీన్ స్పేస్ ఎంత అయితే ఉందో తెలుసుకొని ఆ ఆధ్వర్యంలో ప్రేక్షకులను మెప్పిస్తూ ఆ పాత్రలో నటిస్తూ ముందుకు తీసుకెళ్లడం అంటే మామూలు విషయం కాదు. అలాంటి ఒక పెద్ద భారం అయితే మోస్తూ దర్శకుడు వివేక్ ఆత్రేయ ఎంచుకున్న ప్లాట్ఫామ్ పాయింట్ను కొత్తది ఏమీ లేకపోయినప్పటికీ హీరో యొక్క Nani స్టామినా తెలియజేసే విధంగా సీన్స్ అయితే రాసుకున్నాడు. అలాగే కథని ఏ ఉద్దేశంతో అయితే రాసుకున్నాడో దాన్ని ఎక్కడా డీవియేట్ అవ్వకుండా దర్శకుడు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశాడు. ఇక Nani ఇప్పటి వరకు కామెడీ క్యారెక్టర్స్ని ఎక్కువగా చేశాడు. ఫస్ట్ టైం ఒక సీరియస్ పాత్రను చేస్తూ చాలా డీప్ ఎలివేషన్స్, ఎమోషన్స్తో మెప్పించాడు. ఇక SJ Surya కూడా ఒక సైకో తరహా పాత్రలో నటించి మెప్పించాడు. ఇక హీరోయిన్గా చేసిన ప్రియాంక అరుల్ మోహన్ కూడా తన పాత్ర పరిధి మేరకు ఓకే అనిపించింది. మిగిలిన ఆర్టిస్టులైన అజయ్, మురళీ శర్మ, సాయి కుమార్ లాంటి నటులు అందరూ కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తూ సినిమాను విజయంలో వాళ్ళు తమ వంతు కీలక పాత్రను పోషించారనే చెప్పాలి. ఇక ఈ సినిమా టెక్నికల్ విషయాలకు వస్తే సినిమాకు మ్యూజిక్ అంత పెద్ద ప్లస్ అవ్వకపోయినా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మాత్రం ఆకట్టుకునే విధంగా ఉందనే చెప్పాలి. కొన్ని సీన్స్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే సీన్స్కి తగ్గ ఎలివేషన్ కానీ ఎమోషన్ కానీ వర్కౌట్ అయిందనే చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ జోక్స్ బోజే మ్యూజిక్ని అందించి సినిమా సక్సెస్లో కీలక పాత్ర వహించాడు. ఇక ఈ సినిమాకి విజువల్స్ కూడా చాలా అద్భుతంగా కుదిరాయి. ఎడిటింగ్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. అందుకే ప్రతి షాట్ను షార్ప్ ఎడిట్లో కట్ చేస్తూ తీసుకెళ్లారు. ఈ సినిమాకు కథ, డైరెక్షన్, Nani యాక్టింగ్ ప్లస్ పాయింట్స్గా చెప్పొచ్చు. ఇక ఇంట్రడక్షన్ సీన్ కొన్ని లాగ్ అయ్యాయి. స్క్రీన్ ప్లే మధ్యలో కొంచెం స్లో అయిందనే చెప్పాలి. ఈ సినిమా రన్ టైం కూడా త్రీ అవర్స్ ఉండడం కొంచెం మైనస్ అనే చెప్పాలి. ఇక చివరగా మంచి యాక్షన్ సినిమాలు, Nani యాక్టింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఫ్యామిలీతో కలిసి ఈ సినిమా చూడొచ్చు. Thank you for watching this video.